నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఎన్నో రకాల అప్పులు అనేవి ఉంటూ ఉన్నాయండి. నిజంగా ఈ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాము. అలాగే అండి ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి, నిజంగా ఒక శక్తివంతమైన 3 వస్తువులు ఉన్నాయండి. ఈ 3 వస్తువులని కూడా కలిపి ఒకటిగా మన పూజ గదిలో కనుక మనం పెట్టగలిగితే నిజంగా మనకి అప్పులన్నీ కూడా ఒక్క రూపాయి కూడా అప్పు అనేది ఉండదండి. అప్పులన్నీ కూడా త్వరగా తొలగిపోవడానికి ఇది మంచిది శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంతకు ముందు వరకు కూడా మనం మన ఛానల్లో తెలియచేయలేదు, మీరు ఒకసారి ఇలా ప్రయత్నించి చూడండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నాం. చాలామంది అవసరంగా చేసే అప్పులు అనేవి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుందండి. అనవసరంగా మనం పెట్టే అప్పులన్నీలోంచి మనం బయటికి రావాలి అని అంటే చాలా కష్టం అండి. ఆ అప్పుల వల్ల మనం ఎంతోమంది ఇబ్బంది పడుతున్నామండి. కానీ మళ్ళీ మళ్ళీ కూడా అప్పులు తీరిపోయాయని చెప్పేసి మనశ్శాంతిగా కానో లేదంటే కనుక హ్యాపీగా ఉండగలుగుతున్నామా అని మనం ఆలోచిస్తే ఆ తర్వాత మళ్ళీ ఏదో ఒక అవసరం అనేది వస్తుంది. దానికోసం చేతిలో డబ్బులు లేకుండా ఉండటం, దానికి ఆ సమయానికి మనం కొంత అప్పు అనేది చేయాల్సి వస్తుందండి. ఆ అప్పు తీసుకునే సమయం కూడా మనకి సరిగ్గా లేకపోతే కనుక అప్పు అనేది తీర్చలేకపోతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అర్జెంటుగా కావాల్సి వచ్చేసరికి ఎక్కువ వడ్డీ అయినా సరే మనం తీసేసుకుంటూ ఉంటాం. అందువల్ల ఎన్నో రకాల కష్టాలను మనం పడాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల ఆ అప్పుల బాధల నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక నిజంగా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ 3 రకాల వస్తువుల్ని కూడా ఒకటిగా కలిపి మీ పూజ గదిలో కనుక మీరు ఎప్పుడైతే కనుక పెడతారో నిజంగా మీకు అప్పులనేవి కొంచెం కొంచెంగా తగ్గుతూ రావడం అనేది గమనిస్తారు. ఖచ్చితంగా ఒక 7 రోజుల్లోనే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ పరిహారం అండి మనం గురువారం నాడు, అంటే ఈరోజు బుధవారం అండి, మీరు గురువారం నాడు స్టార్ట్ చేస్తే కనుక మంచిదనమాట. ఇంకా ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కనుక ఒక చిన్న ప్రమిద తీసుకోండి ఫ్రెండ్స్. చిన్న ప్రమిద కానీ మట్టితో చేసిన ఒక చిన్న కుండ లాంటిదో, ఒక లేదంటే కనుక ఒక మూకుడి లాంటిదో తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారు అని అంటే తెల్ల ఆవాలండి, ఒక 50 గ్రాములు తెల్ల ఆవాలు తీసుకోండి. మామూలుగా ఆవాలు అని అంటే 2 రకాలు ఉన్నాయి. మన ఇంట్లో వాడుకునే ఆవాలు అంటే నల్ల ఆవాలు మామూలుగా వంటకి వాడుతూ ఉంటాం. అవి కాకుండా తెల్ల ఆవాలండి. నిజంగా ఈ తెల్ల ఆవాలండి లక్ష్మీదేవికి చాలా విశేషమండి. అంతేకాకుండా కుబేరుడికి, లక్ష్మీ కుబేరుడికి కూడా ఈ తెల్ల ఆవాలతో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల కొన్ని తెల్ల ఆవాలను తీసుకోండి, ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగా తెల్ల ఆవాలు కొని తెచ్చుకోండి. మీరు ఒకవేళ గురువారం నాడు చేయడానికి కుదరకపోతే శుక్రవారం అయినా సరే మీరు ఈ 2 రోజుల్లో కనుక చేస్తే గురుబలము పెరిగి చక్కగా మనకి అప్పులన్నీ కూడా కొంచెం కొంచెంగా తీరిపోతూ ఉంటాయి. ఇంకా అలాగా కొన్ని ఆవాలని, తెల్ల ఆవాలని వేసిన తర్వాత అందులో మీరు ఏం చేస్తారంటే ఆ మన ఇంట్లో ఉంటుంది కదండి, యాలక్కలు ఉంటాయి కదా, చక్కగా ఒక యాలక్కలోంచి వచ్చే ఒక స్మెల్ అనేది లక్ష్మీదేవిని వెంటనే ఒక వశం చేసుకోగలిగే అంత శక్తి ఉంటుందండి ఈ యాలక్కలకి. అందువల్ల ఆ యాలక్కాయల్ని మీరు ఎన్ని తీసుకోవాలి అని అంటే 6 తీసుకోండి, లేదంటే కనుక 27 తీసుకోండి. 6 అంటే శుక్ర భగవానికి సంబంధించిన సంఖ్య కాబట్టి 6 యాలక్కలు వేయొచ్చు, లేదంటే కనుక 27 యాలక్కలైనా సరే వేయొచ్చు. 27 అనేది 27 నక్షత్రాలకు సంబంధించింది కాబట్టి చాలా శక్తివంతమైన ఒక సంఖ్య అండి. మీరు ఎన్ని ఎక్కువ వేస్తే అంత మంచిది. లేదక్క 6 యాలకులు మాత్రమే ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు 6 అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేను ఇందులో 27 యాలకులను వేసాను అనమాట. ఇంకా ఆ మధ్యలో అండి మీరు కొంచెం పచ్చకర్పూరం అండి, ఒక చిన్న ముద్ద పచ్చకర్పూరం మాత్రమే వేయాలి, మామూలు కర్పూరం వేయకూడదు. ఎందువల్లంటే ఈ పచ్చకర్పూరానికి శక్తి ఎక్కువ అండి, అమ్మవారిని వశం చేసుకోగలిగే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ 3 వస్తువులని కూడా కలిపి మీరు మీ పూజ గదిలో పెట్టండి. ఇంకా రోజు కూడా మనం మామూలుగా పూజ చేస్తూ ఉన్నప్పుడు, సాంబ్రాణి అది వేస్తూ ఉన్నప్పుడు కానీ, హారతి వెలిగించినప్పుడు కానీ, వీటికి కూడా ఇది మనం ఒక లక్ష్మీదేవిగా భావిస్తూ చక్కగా వీటికి కూడా మనం హారతి చూపించడం కానీ, సాంబ్రాణి పొగవేయటం కానీ చూపించాలండి. అలా చేస్తూ మీ పూజ గదిలోనే ఉంచుకోండి. మీరు 3 నెలలకు ఒకసారైనా సరే మీరు ఇవి మార్చుకోవచ్చు అనమాట. అంతవరకు కూడా మీరు కదిలించాల్సిన అవసరం లేదు. ఇందులో పచ్చకర్పూరం అండి వేసైన రోజు ఎలా ఉంటుందో అలాగే అలా ఉండిపోదండి. పచ్చకర్పూరం కొంచెం కొంచెంగా కరిగిపోతూ ఉంటుందన్నమాట. అలా కరిగిపోతున్నప్పుడు మీ అప్పులన్నీ కూడా కొంచెం కొంచెంగా కరిగిపోవడం అనేది మీరు గమనిస్తూ ఉంటారు. ఇంకా 7 రోజులలో ఖచ్చితమైన రిజల్ట్ అనేది వచ్చిందక్క అని చెప్పి మనం ఇంతకుముందు వేరే రకంగా పరిహారాన్ని తెలియజేశామండి. అలాంటి వాటికి మంచి రిజల్ట్ వచ్చిందన్నారు. అలాగే అంటే పచ్చకర్పూరంతో తెల్ల ఆవాలతో చేసే పరిహారం ఈరోజు మనం ఇలా చేసి చూడండి అని చెప్పి ఒక ఆయన మనకు తెలియజేశారనమాట. నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. 3 నెలలకు ఒక్కసారైనా సరే మీరు ఈ వస్తువులని మనం మార్చుకోవచ్చు అనమాట. ఆ 3 నెలల తర్వాత ఏం చేయాలి అని అంటే కనుక ఆ తెల్ల ఆవాల్ని మీరు ఎక్కడైనా సరే మీరు బయట చెట్లలో పడేసేయచ్చు. తెల్ల ఆవాలని, ఆ యాలకలని చెట్లలో పడేసేయచ్చు అండి. పచ్చకర్పూరం అన్ని రోజులు ఉండదు, పచ్చకర్పూరం కొంచెం కొంచెం కరిగిపోతుంది కాబట్టి మిగతా ఏవైతే ఉన్నాయో అవి మీరు ఒక చెట్లలో పడేసేయండి. మీరు 3 నెలలకు ఒకసారి ఇట్లా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అప్పుల బాధ అనేది మళ్ళీ మీ దాకా రాదండి. అంటే మీరు మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం అనేది ఉండదు. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటుంది. అంటే ఒక విషయానికి ఒక అప్పు అనేది అది చాలా కష్టమైన ఒక విషయం అండి. మన దగ్గర మనకి కుదరదు, మనం చేయలేము అని అనుకుంటే మాత్రమే మనం అప్పు చేయడానికి దిగాలే కానీ చిన్న చిన్న విషయాలకి మనం టక్కన అప్పు చేద్దామా, ఎవరినైనా అడుగుదామా అన్న ఆలోచన కూడా మనకి రాదనమాట. ఇలా చేసి చూడండి, నిజంగా రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. ఇలా చేసేటప్పుడు అండి మీరు ఒక నాన్ వెజ్ కానీ లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్న వాళ్ళకి చేయకండి.
నిజంగా కొంచెం నిష్టగా చేసుకోండి మీరు స్టార్ట్ చేసేటప్పుడు. అలా చేస్తేనే చక్కగా లక్ష్మీదేవి కూడా మన ఇంటికి ఇల్లు వెతుక్కుంటూ వస్తుందండి. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరే చాలా ఆశ్చర్యంగా నాకు చెప్తారనమాట. అక్క నేను చేశాను, నాకు ఒక 3 డేస్లోనే 4 డేస్లోనే నాకు 1 వీక్లో అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎందువల్ల అంటే తెల్ల ఆవాలకి 3 వస్తువులకి కూడా అంత శక్తి ఉంటుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.